Sri Vinutna Publications Express Fast Review General Science based on N C E R T books Unit two భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చాప్టర్ టూ యాంత్రిక శాస్త్రం. యాంత్రిక శాస్త్రం మూడు భాగాలు: శుద్ధగతి శాస్త్రం, గతి శాస్త్రం, స్థితి శాస్త్రం. శుద్ధగతి శాస్త్రం బల ప్రభావానికి లోను కానటువంటి వస్తువుల గురించి తెలిపే శాస్త్రం. గతి శాస్త్రం బల ప్రభావానికి లోనైన వస్తువుల గురించి తెలిపే శాస్త్రం గతి శాస్త్రం. బలం ఫోర్స్ ప్రమాణాలు C G S is equal gram into centimetre by second square లేదా dyne. M K S is equal kilogram into metre by second square లేదా న్యూటన్. ఒక newton is equal ten to the power of five డైన్లు. పని లేదా వర్క్ ప్రమాణాలు C G S is equal dyne into centimetre లేదా erg. M K S is equal newton into metre లేదా joule. One joule is equal ten to the power of seven ఎర్గ్లు. సామర్థ్యం పవర్ ప్రమాణాలు C G S is equal erg by second, M K S is equal joule by second లేదా వాట్. అశ్వ సామర్థ్యము లేదా హార్స్ పవర్లో కొలుస్తారు. ఒక హార్స్ పవర్ ఈజ్వల్ ఏడు వందల నలభై ఆరు వాట్స్. సూర్యునికి గ్రహాలకు మధ్య, భూమికి చంద్రునికి మధ్య, పరమాణు కేంద్రానికి ఎలక్ట్రాన్లకు మధ్య పనిచేసే బలాలు అభికేంద్ర బలాలకు ఉదాహరణ. సూర్యునికి గ్రహాలకు మధ్య, భూమికి చంద్రునికి మధ్య, పరమాణు కేంద్రానికి ఎలక్ట్రాన్లకు మధ్య పనిచేసే బలాలు అభికేంద్ర బలాలకు ఉదాహరణ. అపకేంద్ర బలం అభికేంద్ర బలానికి సమానంగా ఉండి వ్యతిరేక దిశల్లో పనిచేస్తాయి. ఇది మిశ్రమంలోని పదార్థాలను వేరు చేస్తుంది. లాండ్రీ డ్రై డ్రయర్ లేదా వాషింగ్ మిషన్ పనిచేయుట, రక్త మూత్ర నమూనా నమూనాలను పరిశీలించుట వంటివి. సెంట్రిఫ్యూజ్ అనేది అపకేంద్ర బలానికి సెంట్రిఫ్యూజ్ అనేది అపకేంద్ర బలాలపై ఆధారపడి పనిచేస్తు చేస్తాయి. అపకేంద్ర బలాలను ఉపయోగించి పెరుగు నుండి వెన్న మజ్జిగలను, అలాగే మొలాసిస్ నుండి చక్కెర స్ఫటికాలను వేరు చేయవచ్చును. ప్రకృతిలో అత్యంత బలమైన బలాలు కేంద్రక లేదా న్యూక్లియర్ లేదా ఫెర్మి బలాలు. ప్రకృతిలో అత్యంత బలహీన బలాలు గురుత్వాకర్షణ బలాలు. శక్తి ఎనర్జీ సైలెంటింగ్ ఎన్ ఎర్జియా అనే గ్రీకు పద పదం నుండి ఎనర్జీ పదం ఉద్భవించింది. ఎనర్జీకి ప్రమాణాలు ఎర్గ్ లేదా జౌల్ లేదా ఎలక్ట్రాన్ వోల్ట్. ఎనర్జీ రెండు రకాలు: స్థితి పొటెన్షియల్ శక్తి, గతి కెనెటిక్ శక్తి.
స్థితి పొటెన్షియల్ శక్తి సైడ్ హెడ్డింగ్. ఇది ఒక వస్తువుకు దాని స్థితి వల్ల లేదా స్థానం వల్ల కలిగే శక్తి. ఉదాహరణ, రిజర్వాయర్లో నిల్వ ఉండే నీరు, ఇంటిపై ట్యాంకులోని నీరు, కొండమీది బండరాయి చుట్ చుట్టబడిన స్ప్రింగ్, సిలిండర్లో నింపబడిన వాయువు మొదలైనవి. గతి కినెటిక్ శక్తి సైడ్ హెడ్డింగ్. ఇది ఒక వస్తువుకు దాని గమనం వల్ల కలిగే శక్తి. ఉదాహరణ, తుపాకీ నుండి వెలువడిన బుల్లెట్, ప్రవహించే నీరు, బౌలర్ విసిరిన క్రికెట్ బంతి మొదలైనవి. గమనములో ఉన్న వస్తువును ఆగి ఉన్నట్లుగా చూడటానికి ఉపయోగించే పరికరం స్ట్రాబోస్కోప్. బస్సులోని ప్రయాణికునికి, ఆకాశంలో ఎగిరే పక్షికి, విమానములోని ప్రయాణికునికి స్థి స్థితిశక్తి, గతిశక్తి రెండూ ఉంటాయి. శక్తి నిత్యత్వ నియమాన్ని ప్రతిపాదించింది ఐన్స్టీన్. గురుత్వ త్వరణం సైడ్ హెడ్డింగ్. భూమి ఆకర్షణ బలం వల్ల ఒక వస్తువులో కలిగే త్వరణం, దీనిని జి అన్ జి చే సూచిస్తారు. మొట్టమొదట భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని చెట్టుపై నుండి క్రిందకి పడే యాపిల్ పండు ప్రయోగం ఆధారంగా తెలియజేసింది న్యూటన్. గురుత్వ త్వరణం అనేది ప్రదేశాన్ని బట్టి మారుతుంది. గురుత్వ త్వరణంలో కలిగే మార్పులను తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరం గ్రావిటీ మీటర్ లేదా గురుత్వ మాపకం. జీ విలువను ప్రయోగపూర్వకంగా కనుగొన్నది హెన్రీ కావెండిష్. జీ విలువ సైడ్ హెడ్డింగ్. ధృవాల వద్ద గరిష్టం, భూమధ్య రేఖ వద్ద కనిష్టం. పైకి పోయే కొలది తగ్గుతుంది, లోతుకి పోయే కొలది తగ్గుతుంది. స్థానిక పరిస్థితుల్లో కొద్దిగా మారుతుంది. భూకేంద్రం వద్ద సున్నాగా ఉంటుంది. భూమధ్య రేఖ దగ్గర జీ విలువ తక్కువగా ఉండటం వలన ఒక వస్తువు యొక్క బరువు కూడా తక్కువగా ఉంటుంది. అందువల్ల రాకెట్ ప్రయోగ కేంద్రాలను భూమధ్య రేఖకి దగ్గరగా ఉండేటట్లు స్థాపిస్తారు. ధృవాల దగ్గర జీ విలువ గరిష్టంగా ఉండటం వలన ఒక వస్తువు యొక్క బరువు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ధృవాల దగ్గర ఆటలాడిన, పరిగెత్తిన త్వరగా అలసిపోతారు. భూమిపై గురుత్వ త్వరణం విలువ G E is equal nine point eight meter by second square. చంద్రుడిపై గురుత్వ త్వరణం విలువ G M is equal one point six sixty seven meter by second square. సూర్యుడిపై గురుత్వ త్వరణం విలువ G S is equal twenty seven point four meter by second square. చంద్రుని గురుత్వ త్వరణం భూమి యొక్క గురుత్వ త్వరణంలో ఒకటి బై ఆరో వంతు. విశ్వ గురుత్వాకర్షణ నియమాన్ని ప్రతిపాదించింది న్యూటన్. విశ్వ గురుత్వాకర్షణ నియమం G is equal six point sixty seven into ten to the power of minus eleven newton meter square by kilogram square. Newton గమన నియమాలు సైడ్ హెడ్డింగ్. ఒక వస్తువు పైన ఎలాంటి బలం పనిచేయనంత వరకు ఏ స్థితిలో ఉన్న ఆ వస్తువు అదే స్థితిలో ఉంటే దానిని మొదట గమన నియమం అంటారు. ఇది జడత్వాన్ని వివరిస్తుంది. అందువల్ల దీనిని జడత్వ నియమం అని కూడా పిలుస్తారు. జడత్వం మూడు రకాలుగా ఉంటుంది. అవి నిశ్చల జడత్వం, గమన జడత్వం, దిశా జడత్వం. బెడ్షీట్ని గట్టిగా విదిల్చినప్పుడు దుమ్ము ధూళి బయటికి రావడం, నిశ్చల స్థితిలో ఆగి ఉన్న బస్సులో కూర్చున్న ప్రయాణికుడు బస్సు స్టార్ట్ అవ్వగానే వెనక్కి తూలిపడడం, ఒక చెట్టుకు ఉన్న కాయలు కిందికి రాల్చడం వంటివి నిశ్చల జడత్వానికి ఉదాహరణలు. తిరుగుతున్న ఫ్యాన్ స్విచ్ ఆపినప్పటికీ అది కొంత సమయం పాటు తిరగడం, లాంగ్ జంప్ చేసే వ్యక్తి దూకడానికి ముందు కొద్ది దూరం పరిగెత్తడం, రన్నింగ్ బస్సు దిగే వ్యక్తి బస్సు వెంబడి కొంత దూరం పరిగెత్తడం వంటివి గమన జడత్వానికి ఉదాహరణలు. బస్సులోని ప్రయాణికుడు బస్సు వంపు మార్గం తిరిగినప్పుడు ఏదో ఒక దిశలో తూలిపడడం దిశ జడత్వానికి ఉదాహరణ. చర్య ప్రతిచర్యలు పరిమాణంలో సమానంగా ఉండి దిశలో వ్యతిరేకంగా నుండును. దీనినే మూడవ గమన నియమం అంటారు. ఆకాశంలో ఎగిరే పక్షి, రాకెట్లు, జెట్ విమానాలు, క్షిపణులు, తుపాకీ, ఈతగాడు వంటివి మూడవ గమన నియమానికి ఉదాహరణలు. క్రికెట్ ఆటగాడు బంతిని పట్టుకునేటప్పుడు చేతులను వెనక్కి లాగి పట్టుకోవడం ప్రచోదానికి ఉదాహరణ. సాంద్రత డెన్సిటీ సైడ్ హెడ్డింగ్. నీటిపై kerosene, alcohol, petrol, diesel, thermocol వంటివి తేలియాడడానికి గల కారణం వాటి సాంద్రతలు నీటి కన్నా తక్కువ. సాంద్రత ప్రమాణాలు కేజీ బై ఎం క్యూబ్. సాంద్రతను కొలిచే పరికరాలు పిక్నోమీటర్ లేదా సాంద్రత బుడ్డి. అత్యంత సాంద్రత గల మొదటి గ్రహం బుధుడు, ఐదు పాయింట్ అరవై మూడు గ్రాములు లేదా సెంటీమీటర్ క్యూబ్. రెండవ గ్రహం భూమి, ఐదు పాయింట్ యాభై రెండు గ్రాములు లేదా సెంటీమీటర్ క్యూబ్. పాదరసం సాంద్రత పదమూడు పాయింట్ ఆరు గ్రాములు లేదా సెంటీమీటర్ క్యూబ్. మంచు సాంద్రత జీరో పాయింట్ నైన్ గ్రామ్ లేదా సెంటీమీటర్ క్యూబ్. నీటి సాంద్రత వన్ గ్రామ్ లేదా వన్ సెంటీమీటర్ క్యూబ్. శని గ్రహం సాంద్రత zero point seventy three gram లేదా సెంటీమీటర్ క్యూబ్, నీటి కన్నా తక్కువ. సాపేక్ష సాంద్రతను కొలిచే పరికరం హైడ్రోమీటర్. ప్లవన సూత్రాలను ప్రతిపాదించినది ఆర్కిమెడిస్. ఉదాహరణ ఎండుటాకులు నీటిపై తేలుట, కిరోసిన్ నీటిపై తేలుట. ఒక రబ్బరు బెరడాను నీటిలో వేసినప్పుడు సగం మునిగి సగం తేలుతుంది. పీడనం ప్రెజర్ సైడింగ్ ప్రమాణాలు సిజిఎస్ ఈజ్వల్ డైన్ లేదా centimetre square, M K S is equal newton లేదా న్యూటన్ బై మీటర్ స్క్వేర్ లేదా పాస్కల్. పీడనం ప్రెజర్ సైడింగ్ ప్రమాణాలు C G S is equal dyne by centimetre square, M K S is equal newton by metre square లేదా పాస్కల్. పీడనాన్ని బార్, టార్ అనే ప్రమాణాల్లో కూడా కొలుస్తారు. వాయువుల పీడనాన్ని కొలిచే పరికరం మానోమీటర్. వాతావరణ పీడనాన్ని కొలిచే పరికరం భారమితి లేదా బారోమీటర్. భారమితిని కొను కనుగొన్నది టారిసెల్లి. దీనిలో పాదరసాన్ని ఉపయోగిస్తారు. భారమితిలోని పాదరస మట్టం హఠాత్తుగా తగ్గిపోతే అది తుఫాను రాకను, నెమ్మదిగా తగ్గితే అది వర్షపు రాకను, నెమ్మదిగా నెమ్మదిగా పెరిగితే అది నిలకడ స్థితిని తెలియజేస్తు తెలియజేయును. వర్షపాతాన్ని కొలిచే పరికరం రెయిన్ గేజ్. సముద్ర మట్టం నుండి పైకి పోయే కొలది పీడనం తగ్గుతుంది మరియు లోతుకు పోయే కొలది పీడనం పెరుగుతుంది. సముద్ర మట్టం దగ్గర పాదరస మట్టం ఎత్తు డెబ్బై ఆరు సెంటీమీటర్లు. ఎత్తైన ప్రదేశాలలో పీడనం తక్కువగా ఉంటుంది. ఆ ప్రదేశాల్లో ప్రెషర్ కుక్కర్ను ఉపయోగించాలి. పీడనాన్ని పెంచేటప్పుడు నీరు మరిగే స్థానం పెరుగుతుంది అనే సూత్రంపై ఆధారపడి ప్రెషర్ కుక్కర్ పనిచేస్తుంది. దీని లోపల ఉష్ణోగ్రత నూట ఇరవై డిగ్రీల సెల్సియస్ లేదా రెండు వందల నలభై ఎనిమిది డిగ్రీల ఫారెన్హీట్ లేదా మూడు వందల తొంభై మూడు కే. ప్రెషర్ కుక్కర్ను కనుగొన్నది డెన్నిస్ పాపిన్. పీడనాన్ని పెంచినప్పుడు నీటి ద్రవీభవన స్థానం తగ్గుతుంది అనే సూత్రంపై ఆధారపడి స్కేటింగ్ ఆడుతారు. ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు వాతావరణ పీడనం కన్నా శరీరంలోని రక్తపీడనం ఎక్కువగా ఉండటం వల్ల ముక్కులో నుండి రక్తం కారుతుంది. పిచికారీ యంత్రాలు, హైడ్రాలిక్ బ్రేకులు యంత్రాలు, లిఫ్టులు, బ్రామా ప్రెస్ వంటివి పాస్కల్ నియమంపై ఆధారపడి పనిచేస్తాయి. ఎయిటీన్ ఫిఫ్టీ టూలో ఈజీ ఓటిస్ లిఫ్ట్ను కనుగొన్నాడు. విమానాలు, హెలికాప్టర్లు, గాలిపటాలు, ప్యారాచూట్లు వంటివి బెర్నౌలీ నియమంపై ఆధారపడి పనిచేస్తాయి. రైట్ బ్రదర్స్ అమెరికా సోదరులు విమానాన్ని కనుగొన్నారు. విమానాల ఎత్తును కొలిచే పరికరం అల్టీమీటర్. రంగులు వేసే కుంచెను నీటిలో ముంచినప్పుడు దాని కేశాలు దూరమవుతాయి, బయటికి తీసినప్పుడు దగ్గరికి వస్తాయి. కారణం తలతన్యత. అలాగే సబ్బు నీటి యొక్క తలతన్యతను తగ్గిస్తుంది. అందువల్ల బట్టలకు ఉన్న మురికి తొలగిపోతుంది. మానవ శరీరములోని రక్త ప్రసరణ వ్యవస్థ, కిరోసిన్ స్టవ్, స్పాంజి, చెట్లు భూమి నుండి నీటిని పీల్చుకోవడానికి, ఇసుక ఎడారుల యందు ఓయాసిస్సులు ఏర్పడడానికి కారణం కేశనాళికీయుత ధర్మమే. స్నిగ్ధత స్నిగ్ధతను పాయిజ్ అనే ప్రమాణాల్లో కొలుస్తారు. అత్యధిక స్నిగ్ధత గల ప్రమ పదార్థం గ్రీజు. ఫౌంటైన్ పెన్ పనిచేయు సూత్రం తలతన్యత. ఫౌంటైన్ పెన్ను కనుగొన్నది వాటర్మాన్. వర్షపు బిందువులు గోళాకారంలో ఉండడానికి తలతన్యత కారణం.